విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఇచ్చినటువంటి పిలుపు ఈరోజు మన కర్నూలు జిల్లా గడ్డ మీద, పత్తికొండ గడ్డ మీద కాలు పెట్టే ముందర మన ప్రియతమ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎన్నికల సమర శంఖారావం పూరించడానికి ఈ రోజు ఇక్కడికి వస్తూ రా కదలి రా అంటే దాదాపు 7 నియోజకవర్గాల నుంచి అందరూ కూడా ఒక ఉప్పెనలాగా వచ్చి ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ 7 నియోజకవర్గ ఇన్ఛార్జీలు పెద్దలు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, పెద్దలు కె కృష్ణమూర్తి గారు, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జీలకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, నందమూరి వంశవీర అభిమానులకు, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడే మా సోదరుడు ప్రభాకర్ గారు చెప్పారు, ముద్దుల మీద ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత గుద్దుల మీద గుద్దులు గుద్దుతూ 2021లో నా వెంట్రుక పీకలేరు అన్న నీవు 2022లో మిమ్మల్నే నమ్ముకున్నానన్న నీవు 2023 వచ్చేసరికి నన్ను నమ్మండి అని వేడుకుంటున్నటువంటి నీవు 2024 వచ్చేసరికి దేవుడి మీద భారం వేశాను, ఈ క్షణానికి దిగిపోవాలన్నా కూడా సంతోషంగా దిగిపోతానని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. Why not 175 అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి స్వరంలో ఈరోజు వణుకు మొదలైంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీ అధినేత, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరూ కలిసేసరికి ఎవరి ప్యాంట్లు తడిచిపోతున్నాయి సోదరులారా. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల శంఖారావం అన్నప్పుడు నీ పని అయిపోయింది, we have to change 175 అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి డ్రామాలు మొదలు పెట్టారు, ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు చేసుకుంటూ. మరి అదే విధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటూ ఏ మీటింగ్ పోయినా మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డను కాపాడుకోండి అంటున్నారు. మరి ఈ పత్తికొండ గడ్డ మీద మనం ఆ బిడ్డ ఏం పనులు చేసిందో గుర్తు చేసుకోవాలా వద్దా? గుర్తు చేసుకోవాలా వద్దా సోదరులారా? మరి ఆ బిడ్డ 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి, పెంచుతూనే పోతానని చెప్పి ఇంటికి ఒకే ఒక పెన్షన్ చేసిన ఘనత ఈ బిడ్డదే. మరి ఈ బిడ్డ సన్న బియ్యం ఇస్తానని చెప్పి ఉన్న బియ్యాన్ని కూడా పోగొట్టి క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక కూడా పోగొట్టింది ఈ బిడ్డే. మరి ఈ పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లాలో రైతాంగం మొత్తం సర్వనాశనం అయితే ఒక్కొక్క ఎకరాకు నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతుంటే ఒక పక్క ఆర్డిఎస్ రైట్ కెనాల్ని, ఒక పక్క గుండ్రేవుల ప్రాజెక్టుని, ఒక పక్క వేదావతి ప్రాజెక్టుని రివర్స్ టెండరింగ్ మీద చేసి ఈరోజు ఆ ప్రాజెక్టును సర్వనాశనం చేసింది ఈ బిడ్డే, మన బిడ్డే. మరి అదే విధంగా ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తాను ఒకే వారంలో అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగుల్ని, అదే పనిగా ఈ బిడ్డ ఏం చేసిందంటే ప్రభుత్వ ఉద్యోగుల్నే కాదు, అంగన్వాడీ అక్క చెల్లెమ్మలను ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఆశా వర్కర్లను ఆఖరికి 108 సర్వీసుల మీద అంబులెన్స్ లో బ్రహ్మాండంగా విజయవాడలో ఒక కాన్వాయ్ లాగా పెట్టి ప్రారంభించి ఈ రోజు మన శవాన్ని మనమే మోసుకొని పోయి దహనం చేసేదానికి తెచ్చిన ఘనత ఈ బిడ్డదే. మరి ఈ బిడ్డ గురించి మాట్లాడుతూ ఏం చెప్తున్నారు ఇప్పుడు? యువత మొత్తం ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ కూడా అల్లాడిపోతూ ఉంటే అసలు ఎక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు లేక ఈ బిడ్డనే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి సర్వనాశనం చేసింది. మరి ఈ బిడ్డ ఇన్ని రకాలుగా 5 సంవత్సరాలలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల గొంతులు కోసి ఒక హాజీరాబీ గాని, అదే రకంగా మల్లికార్జున గాని, ఒక డాక్టర్ సుధాకర్ని గాని నడి రోడ్డు మీద చంపి వాళ్ళ ఆస్తులు విధ్వంసాలు చేస్తే ఈ బిడ్డ ఈ రోజు ఏమడుగుతుంది? 5 సంవత్సరాలు పాలించిన తర్వాత మళ్ళీ సిద్ధమంట. సిద్ధం దేనికి సిద్ధమని అడుగుతున్నాం ఈరోజు. ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. దేనికి సిద్ధంగా ఉన్నారో తెలుసా? మన కర్నూలు జిల్లా నుంచి రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ నిన్ను దించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రోజు మాట్లాడుతున్నాడు ఆయన, నేను వదిలిన బాణం అని చెప్పి. నీవు వదిలిన బాణం నీకే బల్యమైంది. ఈరోజు ఎక్కడ చూసినా ఈరోజు విమర్శలు చేస్తా ఉంటే సమాధానం చెప్పుకోలేక ఈరోజు ఎక్కడ మొహం పెట్టుకోవాలో అర్థం కావడం లేదు. అందుకే ఈరోజు ఈ సభ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుపెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఒక ఎంపీ మరియు 7 నియోజకవర్గ స్థానాలని తిరుగు లేకుండా గెలిపిస్తామని చెప్పి కర్నూలు గడ్డ మీద నుంచి మన అధినాయకుడు వస్తున్నారు. వారికి ఒక భరోసా కల్పించే విధంగా మనందరం కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. మరొక్కసారి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.